నా పేరు కోదండరావు సంజీవ నగర్ రేపు కేసులు ముగ్గు నా కొడుకు వేశాను సరే ఏడాది నరుగా కేసు విచారణ జరుగుతుంది నా డబ్బు పలుకోడి మొత్తం ఉపయోగించాను సాక్షిని కొనేశాను మీడియా మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ ని నోరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు ఫ్రెండ్స్ కలిసి బీర్పాటికి అని బయటకు నేను చల్ల తర్వాత హాయిగా ఇంట్లో నిద్రపోయాను అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా కావలించుకుని అన్నాడు డాడ్ డాట్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు సైనా చేసి తప్పించుకోగలను నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతుంది ఎస్ కాదు రెండు కాదు మూడు సార్లు చేశాడంట సార్ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూసాట దాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కదా లైఫ్ ఫీడ్ పంపించాడు అండ్ దేవుడు వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలుదేమినాయి మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ కూడా కన్సల్ట్ చేయకుండా వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సరే ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేపు తెచ్చు వాడి అమ్మాయిని రేపు తెచ్చారు ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడి అవాయిత్యం చేసేట వాడి వయసు పదిహేడు ట్రీట్ నో సార్ ఈస్ నాట్ అ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితమైంది సార్ సిక్స్టీన్ వాడు ఏంటి అండ్ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి ఉన్నటికి మొన్న వాడు కమైంట్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా అమ్మాయి ఇంటికి వచ్చింది అట్లాంటి అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడు వాడు ఏంటి సార్ అయినా రేపనే థాట్ మైండ్ లో వచ్చిన వాడు అసలు మైనర్ ఎలాంగ్ సో వాడి నిర్భయ కేసులో ఉరి తీస్తారు లేదా దిశ కేసు లాగా ఎన్కౌంటర్ చేసి పరిస్థితి సౌదీ అరేబియాలో రాళ్ళు పెట్టి కొడతారండి అలా కొడతారు మిషన్స్ ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు పెడతారంటే వద్దు వాడు దేవుడు అవసరం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి మూడేళ్ళు వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకోబెట్టుకుని రామ్ వీడు చదువులో ఫెయిల్ అయినా పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడండి సంత మాట తప్పండి అది కోసం డబ్బు సంపాదించే సంపాదించవలో పడి